నమస్తే అండి, మీ బందా లక్ష్మణ శర్మ, గోవర్ధనం గోశాల. రైతు క్షేమం గురించి మా గురుగారు చెప్తున్నారు చేయమని. దానికి మనం 3 లక్ష్యాలు పెట్టుకోవడం జరిగింది. రైతు యొక్క ఆరోగ్యము, రైతు వ్యాపారి కావాలని, ఊరంతా ప్రకృతి వ్యవసాయం చేయాలని 3 లక్ష్యాలు పెట్టుకున్నాము. అందులో భాగంగా రైతు ఆరోగ్యం గురించి శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా ఎదగడానికి నేను చాలా నుంచి ఆలోచిస్తున్నటువంటి ఆలోచన ఏంటంటే, ఆధ్యాత్మికంగా ఎదగాలండి. మీరు ఒకసారి కొన్ని సినిమాలు చెప్తాను చూడండి. భక్త పోతన సినిమా చూడండి. ఆయన ఒక రైతే. ఆయన లక్ష్యం ఏదైతే ఉందో భగవంతుణ్ణి దర్శించడం అనేదే లక్ష్యం ఉంది. ఇంత పంట తీయాలని కానీ ఏమీ లేదండి. వాళ్ళ లక్ష్యాలు చాలా క్లియర్గా ఉన్నాయి. పాత రైతులు కనుక మనం చూసినట్లయితే వాళ్ళ లక్ష్యము భగవంతుడు ఒక్కడే, ధర్మం ఒక్కడే, సత్యం ఒక్కటే అని చాలా క్లారిటీ అనేది వచ్చేసిందండి వాళ్ళకి. అంటే వాళ్ళు ఈ ప్రాసెస్లో మీరు పోతన సినిమా చూడండి, రాజును కూడా ఎదిరిస్తాడు, శ్రీనాథుడిని ఎదిరిస్తాడు, ఎవరిని పట్టించుకోడు, తన మార్గంలో తను వెళ్తాడండి. చివరికి ఆ స్టోరీస్లో మీరు చూస్తే చివరికి రాజే రైతు కాళ్ళ కింద పడి క్షమాపణ కోరుకొని మంచి జీవితం యొక్క భిక్ష కోరుకుంటాడు. ఈరోజు మనం రైతులము, నేను ఒక రైతుని. ఇప్పుడు మనం అందరం కూడా సంపదని కానీ లేదా ఇంత పొలంలో ఇంత పంట పండించాలని కానీ కోరుకోవద్దండి. దయచేసి నా ప్రార్థన మిమ్మల్ని అందరూ ఆధ్యాత్మికంగా మన మనసుని దాన్ని డెవలప్ చేయడానికి ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు కోతిని కూడా ట్రైన్ చేస్తారే ఒక పని చేయడానికి, అలానే మన మంకీ మైండ్ని అనేక రకాలుగా పరిగెత్తుతున్నటువంటి మైండ్ని మనం ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకువెళ్దాం. నేను ఒక 6 సినిమాలు చెప్తానండి. నా ఈ ప్రయత్నంలో చేసేది ఏంటంటే, స్పిరిచువల్ డెవలప్మెంట్ అనేది ఏదైతే ఉందో అది బాగా జరిగినప్పుడే రైతు వెరీ సక్సెస్ఫుల్గా ఉంటాడు, ఫ్యామిలీ సక్సెస్ఫుల్గా ఉంటుంది, హెల్దీగా ఉంటాడు, మళ్ళీ సొసైటీకి దేశానికి కూడా తను ఒక వెరీ గుడ్ కాంట్రిబ్యూటర్ అవుతాడండి. అందుకని నేను చెప్తున్నాను, మరోలా అనుకోవద్దు. ఇది అంతా అవసరమా? ఎస్, అవసరమే అండి, తప్పకుండా అవసరం ఉంటుంది ఇది. అందుకని కొన్ని సినిమాలు నా మీద కొంచెం నమ్మకంతో కొన్ని సినిమాలు చూడండి. భక్త పోతన అనేది ఒక సినిమా అండి. మళ్ళీ ఆది భక్త పోతనలో కూడా చాలామంది ఉన్నారు సినిమా తీసిన వాళ్ళు. చిత్తూరు నాగయ్య గారిది చూడండి, భక్త పోతన my favourite movie అండి. కనీసం 1000 సార్లు చూసుంటా ఆ సినిమాలో. తర్వాత ఆది శంకరాచార్య అనేటువంటి ఇంకొక మూవీ ఉందండి, అయ్యంగార్ డైరెక్షన్. అంటే ఆ యాక్టింగ్ చేసిన వాళ్ళు, డైరెక్షను అవన్నీ కూడా చాలా గ్రేట్గా ఉంటాయి. మన అసోసియేషన్ని బాగా ఎస్టాబ్లిష్ చేస్తాయి. దృశ్యం సినిమాలు మీరు చూసుంటారు వెంకటేష్. సో నా యొక్క స్పిరిచువల్ ప్రాక్టీసెస్లో నన్ను బాగా ప్రభావితం చేసినటువంటి సినిమాలు నా యొక్క రైతు మిత్రులకి నేను షేర్ చేసుకుంటున్నాను, మీరు చూడాలి అని చెప్పి. ఆది శంకరాచార్య అయ్యంగార్ది అండి. సో మూడోది శ్రీ దత్త చరిత్ర కూడా చూడండి, దత్తాత్రేయుడి యొక్క చరిత్ర చూడండి. సో మూడో సినిమా. నాలుగోది యోగి వేమన. అంటే మామూలుగా తిరుగుబోతూ మనం ఇప్పుడు కెమికల్ వ్యవసాయం చేస్తూ ప్రకృతి వ్యవసాయం షిఫ్ట్ అవ్వాలి. యోగి వేమనలో అంటే విలాసాలకి ఉన్నటువంటి వేమన చివరికి ఆధ్యాత్మికంగా అటువైపు టర్న్ అవుతాడు. అందుకని యోగి వేమన ఈ నాలుగు నాలుగు వేదాల్లాగా అనిపిస్తాయి నాకు. చాలాసార్లు చూశారండి ఈ సినిమాలు. దాని తర్వాత మళ్ళీ సంత్ జ్ఞానేశ్వర్ అని ఒక మూవీ ఉందండి, అది కూడా చాలా మంచి జ్ఞానానికి సంబంధించినటువంటి మూవీ. ఆరోది భక్త తుకారాం చూడండి, చాలా బాగుంటుంది భక్త తుకారాం చూడండి. ఒక రైతు ఎట్లా ఉంటాడు ఏంటి అనేది. అక్కడ శివాజీ అంత గొప్పవాడే ఆ భక్త తుకారాం దగ్గరికి వచ్చి ఆ తన ఆశ్రయాన్ని కోరుకొని తను రక్షింపబడతాడు భక్త తుకారాంతో. సో నాకు నిజంగా మరి మీరు ఎంతవరకు నమ్ముతారో తెలియదు కానీ రైతు బాగుండనేటువంటి నా ఈ తపనకి నాకు మీకు ఇస్తున్నటువంటి ఒక అతి ముఖ్యమైనటువంటి సలహా ఏంటంటే, భగవంతుడి ఆశీస్సులు కూడా దొరుకుతాయి, మీ వ్యవసాయానికి కూడా ప్రకృతి కూడా అనుకూలిస్తుంది. భగవంతుడిని ఆశ్రయిస్తే అన్నీ మనకు అనుకూలంగా ఉంటాయండి. అందుకని ఆధ్యాత్మికంగా మీరు ఎదగాలని కోరుకుంటూ ఒక గంట సేపన్నా ఏదో ఒక యాక్టివిటీలో మీరు పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ, దాంతోపాటు ఇంకొంచెం మీరు కొన్ని పుస్తకాలు కూడా చెప్తా అండి. భగవద్గీత ఒకటి, ఇంకా ఖురాన్ కానీ బైబిల్ కానీ వాళ్ళ మత గ్రంథాలు చదవచ్చండి ఏదైనా. కానీ మైండ్ కాన్సెప్ట్కి బాగా ఉపయోగపడేటువంటి బుక్స్ భగవద్గీత, ఉపనిషత్తులు, మళ్ళీ తర్వాత మనకి భగవద్గీత, ఉపనిషత్తులు అండ్ యోగ వాసిష్టం అనేటువంటి ఒక బుక్ ఉందండి. రాముడికి చెప్తాడు అన్నమాట వశిష్ఠుడు, అది కూడా చాలా బాగుంటుంది. ఈ మూడు మనం కనుక చదువుకున్నట్లయితే కాన్సెప్చువల్గా చాలా స్ట్రాంగ్ ఉంటాం. నాకు కూడా ఏమన్నా చెప్పాలంటే కొంచెం ఇబ్బందిగా అవుతుంది. అప్పుడు మీరు అందరూ చదివారనుకోండి, మీరు అర్థం చేసుకుంటే నాకు చెప్పడం కూడా చాలా తేలిక అవుతుంది. తర్వాత నెక్స్ట్ బుక్స్లో వచ్చేటప్పుడు రామాయణ, భారత, భాగవతాలు ఒకసారి చూసుకుంటూ మీ మనసుని ఒక పుస్తకంగా చదువుకోండి. చదువుకుంటే మీరు అంటే if you win your mind you can win the universe అంటాం మనం. నిన్ను నువ్వు జయిస్తే విశ్వమంతా నీకు స్వాధీనం అవుతుంది. అన్నిటికన్నా చాలా తేలికైంది మన మనసుని జయించడమే అండి. అందుకని ఈ బుక్స్ చదవండి, మీరు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా నాకు డిస్క్రిప్షన్లో పెడితే నాకు తోచింది చెప్తాను, లేకపోతే నా గురువులు అడిగేలా చెప్తాను మీ గురించి. మనందరం కలిసి ఆధ్యాత్మికంగా ఎదుగుదాం. మన ఊరంతా వ్యవసాయం చేయాలంటే, మన అంతమందిని ప్రభావితం చేయాలంటే కూడా మనకి ఆ స్పిరిచువల్ పవర్ అనేది చాలా అవసరం ఉంటుందండి. సో మీ ఆరోగ్యం గురించి ఈ యొక్క సలహా మీకు నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో పెట్టండి, నేను సంతోషిస్తాను. నా రైతు మిత్రులు, నా రైతు బంధువులు, నా ఆత్మీయులు నన్ను నా మాటని అంటే నా మాటని అంటే ఓటేశారు, నా మాటకని అంగీకరిస్తాను. అందరు డిస్క్రిప్షన్లో పెట్టండి, ఎస్ ఇది కావాలి అని మనందరం డిసైడ్ చేసి ముందుకు వెళ్దాం. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దామండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.